మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం కిడ్నీలు. కిడ్నీల ముఖ్యమైన పని ఏంటంటే శరీరంలో వ్యర్థాలన్నింటినీ యూరిన్ రూపంలో బయటకు నెట్టేస్తుంది. అలాంటి కిడ్నీలకు ఏదైనా డ్యామేజ్ కలిగిందంటే శరీరం మొత్తం ప్రక్రియ మీద ప్రభావం చూపుతుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండగలం. ఎప్పుడైతే వ్యర్థాలు శరీరంలో నిల్వ ఉండిపోతాయో అప్పుడు అనేక ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. శరీరంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఉన్నపళంగా కిడ్నీలో నొప్పి. కాబట్టి కిడ్నీలను హెల్తీగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. కిడ్నీ పెయిన్ నివారించుకోవడం కోసం వివిధ రకాల నేచురల్ రెమెడీస్ ఉన్నాయి. అసలు కిడ్నీ పెయిన్ ఎందుకు వస్తుంది? ఇన్ఫెక్షన్ లేదా కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం వల్ల కిడ్నీలో నొప్పి రావచ్చు. కిడ్నీ ఇన్ఫెక్షన్ లేదా కిడ్నీ స్టోన్స్ ఉన్నట్లయితే లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. తరచూ పెయిన్ క్రమంగా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల కిడ్నీ పెయిన్ నుండి తక్షణ ఉపశమనం పొందాలంటే ఇలా చేయాలి. వాటర్ ఎక్కువగా తాగాలి. ఎక్కువగా నీళ్లు తాగడం వల్ల శరీరం హైడ్రేషన్లో ఉంటుంది. యూరినరీ బ్లాడర్ నుంచి రాళ్లను యూరిన్ ద్వారా బయటకు నెట్టేస్తుంది. దాంతో కిడ్నీ పెయిన్ క్రమంగా తగ్గుతుంది. Water melon seeds. Water melon సీడ్స్లో శరీరంలోని వ్యర్థాలను ఫ్లష్ అవుట్ చేస్తుంది. కిడ్నీలను శుభ్రం చేస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వాటర్ మెలోన్ సీడ్స్ను ఒక గ్లాస్ బాయిలింగ్ వాటర్లో వేసి ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత కిందికి దింపుకొని గోరువెచ్చగా అయిన తర్వాత వడగట్టి రోజులో రెండుసార్లు మూడుసార్లు తాగాలి. నిమ్మరసం. ఒక టీ స్పూన్ నిమ్మరసం తీసుకొని ఒక గ్లాస్ నీటిలో మిక్స్ చేసి రోజు పరగడుపున తాగాలి. నిమ్మరసంలో ఎసిటిక్ యాసిడ్స్ కిడ్నీ స్టోన్స్ను కరిగిస్తుంది. కిడ్నీల్లోని టాక్సిన్ను ఇది నివారిస్తుంది. ఆలివ్ ఆయిల్. ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్లో ఒక టీ స్పూన్ నిమ్మరసం మిక్స్ చేసి రోజు తీసుకోవడం వల్ల కిడ్నీ పెయిన్ నివారిస్తుంది. కొత్తిమీర. ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకొని మెత్తగా పౌడర్ చేయాలి. తర్వాత దీన్ని ఒక గ్లాస్ వేడి నీటిలో మిక్స్ చేయాలి. మూత పెట్టి పది నిమిషాల తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేయాలి. తర్వాత తాగాలి. ఇలా రోజు చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇది కిడ్నీలలోని వ్యర్థాలను తొలగిస్తుంది. నొప్పిని కూడా ఇది నివారిస్తుంది. ఆవాలు. ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి మిక్స్ చేయాలి. తర్వాత నీళ్లు లేదా ఎగ్ వైట్ మిక్స్ చేసి చిక్కటి పేస్ట్లా తయారు చేయాలి. ఈ పేస్ట్ను క్లాత్ మీద వేసి ఉంచాలి. ఇప్పుడు నొప్పి ఉన్న ప్రదేశంలో పెట్రోలియం జెల్లీని రాసి తర్వాత ఈ క్లాత్ను అక్కడ నుంచి కప్పి ఉంచాలి. అరగంట అలాగే నొప్పి ఉన్న చోట ఉంచి తర్వాత తీసేయాలి. ఇలా నొప్పి తగ్గే వరకు ప్రయత్నిస్తూ ఉండాలి. క్యాబేజీ ఆకులు. రెండు మూడు క్యాబేజీ ఆకులు, రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్లే కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ను పాన్లో పోసి వేడి చేయాలి. క్యాబేజ్ ఉల్లి ముక్కలు కూడా బాగా వేసి ఉడికించాలి. వాటర్ పూర్తిగా అయిపోయి వరకు ఉడికించాలి. తర్వాత కిందకి దింపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు నొప్పి ఉన్న ప్రదేశంలో ఈ మిశ్రమాన్ని అప్లై చేసి క్లాత్ చుట్టాలి. రాత్రుల్లో రెండు మూడు గంటలు ఇలా చేస్తే నొప్పి తగ్గిపోతుంది. తులసి. తులసి ఒక నేచురల్ పదార్థం. ఇది కిడ్నీలను స్ట్రాంగ్గా మార్చుతుంది. కిడ్నీ స్టోన్స్ను తొలగిస్తుంది. తులసి రసాన్ని తీసుకొని అందులో ఒక స్పూన్ తేనె మిక్స్ చేసి మూడు నాలుగు నెలలు క్రమం తప్పకుండా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కిడ్నీ స్టోన్స్ ఎఫెక్టివ్గా తొలగిపోతుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.